గౌరవ మరి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో ఉమ్మడి నల్గొండ జిల్లాకి బునియాదిగాని కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ మంజూరు కావడం చాలా సంతోషకరం. గౌరవ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు వారి ఫైనాన్షియల్ కన్కరెన్స్ ఇచ్చి వారు సహకరించారు. సుమారు ఈ మూడు కాలువల ద్వారా మూసీ నదీ జలాల ద్వారా అరవై వేల ఎకరాలు మరి ఈ ఫ్లోరైడ్ ప్రాంతం, ఈ కరువు ప్రాంతాలకి నీళ్లు అందడం చాలా సంతోషకరం. గతంలో కూడా, గత ప్రభుత్వాల్లో కూడా ఈ ప్రయత్నం జరిగింది. వాస్తవంగా కొంత పని జరిగి ఆ పని ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మేము చేపట్టాం. ఇది చాలా వార్ ఫుటింగ్లో చాలా అత్యవసరంగా పనులుగా భావించి నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా, ఈ మూడు కాలువలు బునియాదిగాని కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ మూసీ నదీ జలాలతో మరి అరవై వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వబోతున్నాం. అఫీషియల్గా మేము ప్రకటించేది రెండేళ్లలో ఈ మూడు పూర్తి చేస్తామని. కానీ మీరందరూ కోఆపరేట్ చేస్తే, ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేస్తే తప్పనిసరిగా ఈ పనులన్నీ ఒక సంవత్సరంలో పూర్తి చేస్తానని చెప్పి సభాముఖంగా నేను అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మరి మూసీ పునరుజ్జీవంపై ఈ మధ్య మరి కొంత విమర్శలు కూడా వినడం జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు మాత్రం ఈ మూసీ పునరుజ్జీవం కావాలి, తప్పనిసరిగా మూసీలో అదనపు నీళ్లు వస్తే ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను. అదేవిధంగా వీరేశం గారు అడిగారు ఇది ఐటిపాముల లిఫ్ట్ గురించి. ఐటిపాముల లిఫ్టు ఇప్పుడు హోల్డప్ ల్యాండ్ అక్విజిషన్ విషయంలో మరి మీ కోఆపరేషన్ కూడా అవసరం. తప్పనిసరిగా మీరు కోఆపరేట్ చేస్తే ఇది మరి ఈ lift irrigation scheme already tender పూర్తయి ఏజెన్సీకి అవార్డు అయింది, కానీ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ కాలేదని పనులు ఆగున్నాయి. మీరు కూడా కోఆపరేట్ చేస్తే తప్పనిసరి ఐటీపామ్ల లిఫ్ట్ కూడా ఇమీడియట్గా టేకప్ చేస్తామని చెప్పి కూడా మనం చేస్తారు. అదేవిధంగా ఈ మధ్యనే బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్ట్ విషయంలో, ఆ ప్రాజెక్ట్ విషయంలో మరి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అది సొంత గ్రామానికి ఆ ప్రాజెక్టు బేస్ ఉంది. ఒక పది పదిహేను ఏళ్ళ సంధి వారి ప్రాజెక్ట్ మీద నిరంతరం కృషి చేస్తున్నారు. మరి పోయిన నెల మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేము అందరం పోయి అక్కడ పంప్ స్విచ్ ఆన్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈ బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పనులు మొదలైనవి. సరే, అనేక రాజకీయ కారణాల వలనో ఇతర కారణాల వలనో పదేళ్లుగా ఆ పనులు పూర్తి కాకుండా ఆ విధంగా ఉన్నాయి. ఈరోజు మరి మొన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చి ఈ బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు అన్ని విధాలుగా పూర్తి చేస్తామని చెప్పి మరి బహిరంగ సభలో అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మరి ముందుకు పోతుంది. అక్కడ హోల్డప్లో ఉన్న మరి ల్యాండ్ ఎక్విజిషన్కి ఈ మధ్యనే ముప్పై ఏడు కోట్లు విడుదల చేయబడింది. మరొక ఇరవై రెండు కోట్లు ఈ వారంలో విడుదల చేస్తున్నాం. మరో పదమూడు కోట్లు ఒక వారం పది రోజుల్లో విడుదల చేసి ఆ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పూర్తి చేయడానికి మెయిన్ కాలువలు ముందు ముందు మెయిన్ కాలువలు పూర్తి చేయడానికి మరి ల్యాండ్ అక్విజిషన్కి అవసరం ఉన్న సుమారు డెబ్బై కోట్లు ఈ మధ్యనే మేము విడుదల చేసిన విషయం కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి ఎస్ఎల్బిసి టనల్ విషయంలో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్ ఎస్టిమేట్స్ తయారు చేసి మరి నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల రివైజ్ ఎస్టిమేట్స్కి క్యాబినెట్ ఆమోదం తెలియజేయడం జరిగింది. ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ యుద్ధ ప్రాతిపదికన మరి చేపట్టాం. మరి కొన్ని ఆ tunnel boring machine spare parts అమెరికాలో తయారైతే అవి వేగవంతం చేయడానికి ప్రభుత్వం తరఫు నుంచి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ రెండేళ్లలో పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కమిటీ ఉందని చెప్పి మరోమారు సభ ద్వారా నేను మనవి చేస్తాను. అదేవిధంగా డిండి ప్రాజెక్టుకి సరే డిండి ప్రాజెక్టుకి వాటర్ సోర్స్ విషయంలో కూడా అనేక సంవత్సరాలుగా మరి చర్చలు జరిగి అది ఆగుంది. ఈ మరి ఈ నెల రోజుల్లో డిండి ప్రాజెక్టుకి వాటర్ సోర్స్ గురించి ఒక ఫైనల్ నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు మెంబర్స్ అడిగిన ఇతర ప్రశ్నలకి రామారావు పాటిల్ గారు అడిగినారు, ఒక వారి కాన్స్టిట్యున్సీలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి ట్రాన్స్ఫార్మర్స్, ఎలక్ట్రికల్ ప్యానల్స్ దొంగలించబడి ఆ ప్రాజెక్టు, ఆ స్కీమ్ మొత్తం నిరుపయోగంగా ఉందని నేను గౌరవ సభ్యులందరికీ ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నా. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్లో వాస్తవంగా గతంలో ఇవన్నీ కూడా ఐడిసి కింద వస్తుండే. ఆ తర్వాత సరే రైటో రాంగో గత ప్రభుత్వం ఇవన్నీ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ పెట్టి ఈ lift irrigation schemes, minor irrigation, medium, major merge చేసి జిల్లాకు ఒక సిఈ పెట్టిండ్రు.
కొన్ని విషయాల్లో కొన్ని మరి సందర్భాల్లో ఈ సిస్టమ్ ఫెయిల్ అవుతుంది. ఈ చిన్న చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కి సరి అయిన సెక్యూరిటీ లేక, సరి అయిన ఓఎండ్ఎం లేక రాష్ట్రంలో చాలా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఇప్పుడు దెబ్బతినున్నాయి. మేము ఇది ఒక ప్రత్యేక డ్రైవ్గా రాష్ట్రంలో mini small lift irrigation schemes ఒక ప్రత్యేక డ్రైవ్గా చేపట్టాము. దాని భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ చూస్తున్న భట్టి విక్రమార్క గారు వారి సహకారంతో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కి సరి అయిన మెయింటెనెన్స్ ఉండాలనే ఉద్దేశంతో మరి మేము అదనపు ఇంజనీర్లను రిక్రూట్మెంటే కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పదేండ్లలో ఒక్క మనిషి కూడా రిక్రూట్ కాలే. ఏడు వందల మంది అసిస్టెంట్ ఇంజనీర్ రిక్రూట్ చేయడమే కాకుండా పద్దెనిమిది వందల మంది లస్కర్లని ఫైనాన్షియల్ శాంక్షన్ తీసుకొని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని small and mini lift irrigation schemes ఎవరో ఒక వ్యక్తి మ్యాన్ చేసే విధంగా సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాం. మీ మీ కాన్స్టిట్యున్సీలో ఈ విషయంలో మరి మరింత డిపార్ట్మెంట్ సహకారం కావాలంటే మీరు దయచేసి ఆ కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ అడగండి. మరి రామారావు పాటిల్ గారికి నేను చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ఈ ఈసారికి మేము ట్రాన్స్ఫార్మర్స్, ఎలక్ట్రికల్ ప్యానల్ అన్నీ మేము చేయిస్తాం. కానీ అది మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఆడ రైతు సంఘాలు కొంత బాధ్యతగా ఆ స్కీమ్స్ని మీరు మెయింటైన్ చేస్తే అది బాగుంటుంది. ఆ స్కీమ్స్ యొక్క సెక్యూరిటీ కానీ, ఆ స్కీమ్స్ యొక్క మెయింటెనెన్స్ కానీ, ఈ మారుమూల ప్రాంతాల్లో ప్రతి చిన్న లిఫ్ట్ ఇరిగేషన్కి గవర్నమెంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలంటే వీలు ఉండదు. సరే రావులపల్లి మిమ్మల్ని ఏం తప్పడతలే, నేను నా కాన్స్టిట్యున్సీలో కూడా ఈ ట్రాన్స్ఫార్మర్లు దొంగలించబడడం, ఈ ఎలక్ట్రికల్ ప్యానల్ గతంలో జరిగినాయి. బట్ దానికి మనం కొంత కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్ కూడా ఏం చేయాలో చేస్తాము. మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా చేపట్టి ఆ రైతులను కూడా మరి ఇంకా రెస్పాన్సిబుల్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. రామారావు పాటిల్ గారు, మరి మీరు చెప్పిన ఇతర విషయాల్లో కూడా తప్పనిసరిగా మీరు ఇంకేదో ఒక ప్రాజెక్ట్ చెప్పి చెప్పిండ్రు, అది తప్పనిసరి కూడా మేము చేపడతాం. ఇది పాయల్ శంకర్ గారు, మీది ప్రత్యేకంగా నేను ఎందుకు ముందు ప్రస్తావిస్తున్నా అంటే, మీరు చెప్పిన ప్రాజెక్టు మేము కేటగిరీ ఏ కింద ప్రయారిటైజ్ చేసుకున్నాం చేస్తున్నాను. అదేవిధంగా గంధమల్ల రిజర్వాయర్ గురించి చాలామంది గౌరవ సభ్యులు మాట్లాడారు. మరి గంధమల్ల రిజర్వాయర్ విషయము అక్కడ స్థానిక ఆ గ్రామస్తులు మరి పెద్ద ఉద్యమం చేస్తున్నారు. ఆ ప్రాజెక్టు చేయడానికి మాకు ఆసక్తి ఉన్నా ఆడ ల్యాండ్ అక్విజిషన్ మేజర్ ప్రాబ్లంగా ఉంది కాబట్టి ఆ గంధమల్ల రిజర్వాయర్ యొక్క కెపాసిటీ, ఆ ప్రాజెక్ట్ కెపాసిటీ మేము వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి తగ్గించి, సబ్మర్జెన్స్ తగ్గించి, మరి ల్యాండ్ అక్విజిషన్ రిక్వైర్మెంట్ కూడా తగ్గించి ముందుకు పోతున్న విషయం కూడా ఈ సభ ద్వారా నేను ఆ ప్రాంతం వాళ్ళ అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి గడ్డన్న వాగు ప్రాజెక్ట్ లైనింగ్ విషయంలో కూడా మరి నేను ఒక విషయం మీ అందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా. ఏ ప్రాజెక్ట్ అయినా అన్ని ప్రాజెక్టులు మేము చాలా సిస్టమేటిక్గా ఇప్పుడు ఒకటి హైడ్రాలజీ క్లియరెన్స్, నీళ్లు సరిపోనుండాలి. మరి అదేవిధంగా బీసీ రేషియో కూడా మేము చాలా చాలా పగడ్బందీగా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో లేనిది ఏ ప్రాజెక్టుకి అనుమతి ఇవ్వడం లేదు. నీరు అందుబాటులో ఉండాలి, ల్యాండ్ అక్విజిషన్కి మరి లోకల్స్ సహకరించాలి, అదేవిధంగా కాస్ట్ బెనిఫిట్ రేషియో కూడా మనకి సూటబుల్ ఉండాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి దేవాదుల విషయంలో ఇప్పుడు ఇక దేవాదుల విషయంలో మీరు అడిగిన విషయం నూట డెబ్బై ఎనిమిది కోట్లు విడుదల చేయాలని, దేవాదుల ప్రాజెక్ట్ విషయంలో ల్యాండ్ అక్విజిషన్ కానీ ప్రాజెక్ట్ వర్క్స్ వర్క్స్ విషయంలో కానీ రిపీటెడ్గా రివ్యూ చేయడం జరిగింది. అది ఏ విధంగా పోవాలనో మేము ఫైనలైజ్ చేస్తాం, తప్పనిసరిగా అది ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఉన్నాం. అదేవిధంగా దేవాదుల కింద ఉన్న ఈ స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీకి, స్టేషన్ గన్పూర్ కాలువకి, ఇది నవాపేట్కి ఫీడ్ చేసేది, దీనికి ఈ కాలువకి ఈ మధ్యనే మేము నూట అరవై కోట్లు మంజూరు చేసి ఇప్పుడు టెండర్లు పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మరి మరి ఆది శ్రీనివాస్ గారు అడిగింది ఆ మలక్పేట్ రిజర్వాయర్ చేపడతాం. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ విషయంలో అన్ని విధాలుగా మేము పెండింగ్ వర్క్స్ చేస్తాము. నీటి విడుదల గురించి కూడా మీరు చెప్పింది నోట్ చేసుకుని తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది సరే మిత్రులారా, ఇప్పుడు అంటే కొన్నిటికి నేను రెస్పాన్స్ ఇచ్చిన మీరు సరే, కౌశిక్ రెడ్డి గారు చెప్పిన కాలువల ప్రాజెక్ట్ విషయంలో కూడా మేము పరిశీలన చేసి మళ్ళీ మీకు తెలియజేస్తాము.
Sir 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 sir
Kupti Kupti project కూడా చేయడానికి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా, తప్పనిసరిగా చేస్తాం అనిల్.
minister గారు.
ఓకే. మరి అదేవిధంగా భీమన ప్రాజెక్టు విషయంలో కోటి అరవై లక్షల విడుదల కోసం ఆది శ్రీనివాస్ గారు అడుగుతున్నారు. తప్పనిసరిగా అది పరిశీలన చేసి సమాధానం చెప్తే మనం చేస్తున్నాం. స్పీకర్ సార్, నేను ఫైనల్గా సమ్మరైజ్ చేసేది ఏంటంటే, ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ అన్ని విధాలుగా మేము బలపరచడానికి ఈ ప్రభుత్వం మరి పూర్తి ట్రాన్స్పరెన్సీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. ఈ ప్రభుత్వంలో మరి అన్ని శాఖల్లో మరి ఇరిగేషన్ శాఖకి అత్యంత అత్యంత ప్రాధాన్యత ముందుకు పోవడం జరిగింది జరుగుతుంది. నేను ముందు చెప్పినట్టుగా గత పదేళ్లుగా సరే అసలు రిక్రూట్మెంట్ జరగలేదు, శాఖ బలహీనపడ్డది. మేము వచ్చిన తర్వాత ఏడు వందల మంది అసిస్టెంట్ ఇంజనీర్లని ఇరిగేషన్ శాఖకి మరి రిక్రూట్ చేయడం జరిగింది. మీరు అందరూ సంతోషిస్తారు. ఈ ఏడు వందల మందిలో వంద మంది ఐఐటి నుంచి, ఎన్ఐటి నుంచి మరి ఇరిగేషన్ శాఖకి ఇప్పుడు రిక్రూట్ చేయబడ్డారు. అదేవిధంగా మరి కాలువలు, లిఫ్ట్లు మ్యాన్ చేయడానికి పద్దెనిమిది వందల మంది లస్కర్లను కూడా ఈ మధ్యనే మరి ఆర్థిక మంత్రి సహకారంతో వారు శాంక్షన్ ఇస్తే రిక్రూట్ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా అన్ని విధాలుగా ఇరిగేషన్ శాఖ బలపరిచి రాష్ట్రంలో మరి ఇరిగేషన్ ముందస్తుగా ఉండేటట్టుగా మేము సంవత్సరానికి ముప్పై లక్షల ఎకరాల ఆయకట్టు, కొత్త ఆయకట్టుకి నీళ్లు ఇవ్వడానికి ముందు పోతున్ననే విషయం నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.